మానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్. తేజో ఋషోదిధర సర్వశస్త్రభృతాం వరః. చతుర్మూర్తి చతుర్బాహుః చతుర్వ్యూహ చతుర్గతిః.
చతురాత్మా చతుర్భావ చతుర్వేద విదేకపా.
సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః.
దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ.
శుభాంగో లోకసారంగ సుతంతుస్తంతువర్ధనః.
ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమః.
ఉద్భవः సుందరः సుందో రత్ననాభः సులోచనः.
అర్థో వాచశృంగి జయంతా సర్వవిజయీ.
సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరः.
మహారథో మహాగర్తో మహాభూతో మహానిధిః.
కుముదకుందరకుందः పర్జన్య.
శ్రీపతి శ్రీమదాంబరః. శ్రీమల్లోకత్రయ విధేయాత్మా సత్కీర్తి చిన్న సంశయః.
సర్వతశ్చక్షురమీశ శాశ్వతస్థిరः.
భూషయో భూషణో భూతి విశోక శోకనాశన.
కామదేవ కామపాల కామీ కాంతకృతాగమः.
అనిర్దేశో విష్ణు వీరో అనంతో ధనుంజయః.
బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధనः.
బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః.
మహాక్రమో జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఈరోజు షష్ఠి పూర్తి జరుపుకున్నటువంటి ధర్మరాజు చంద్రశేఖర్ శైలజమ్మ దంపతులకు శ్రీరంగధామ పారాయణ బృంద సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
షష్ఠి పూర్తి సందర్భంగా శుభాకాంక్షలు. వనమాలి గదీశాంగీ
శంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు.
శ్రీరామ రామ
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ధర్మరాజు దంపతులకు ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించి ఎల్లవేళలా వారిని కాపాడాలని మనసా వాచ కర్మణ శ్రీరంగధామ పారాయణ బృంద సభ్యులందరం కూడా ఆ భగవంతుడిని వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై జై.
శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.